భక్తసింగ్ గారు చెప్తుండేవాడు ఏమనంటే, దేవుడు నీకు ఇచ్చే డబ్బంతా నీకు కాదు, అది కష్టంలో ఉండే వారికి ఇమ్మని నీకు ఇస్తున్నాడు, నీ ద్వారా ఇప్పించాలని. ఇటు నీకు బహుమానం వస్తుంది, ఇటు వారికి బహుమానం వస్తుంది అనేవాడు. కనుక ప్రభు బిడ్డలమైనటువంటి మనం బహు జాగ్రత్తగా ఉండాలి. ప్రభుకి ఇచ్చే దానిలో చెప్పొద్దు, చేసిన దోషం. మేము ప్రారంభ దినాల్లో పైసలు వచ్చేది కష్టంగా ఉండేది, చాలా కష్టం, ఇది చాలా ఇబ్బందికరంగా ఉండేది. కనుక ఆ భక్తసింగ్ గారిని వెళ్ళి బ్రతిమాలుకుని ఆదివారం వచ్చేటట్టు చూసుకునేవాడిని. ఎందుకంటే ఆయన ఆదివారం వస్తే ఇంత కట్ట దోపేవాడు దానిలో, ఈ కానుక పెట్టెలో, దాంతో బిందెలు గిందెలు కొనుక్కునేవాడు. మరి వారమంతా రాదుగా, అంశ అది చేయమని కాదు, కానీ అన్ని కష్టముల్లో ఆ దేవుని దాసుడు ఆ చివరి ఆ దినముల్లో సహా తాను ప్రభు యొక్క కార్యములకు ఇచ్చే అలవాటు ఉంది. కనుక అది మనకి అవసరం. ఎవరు శ్రమల్లో ఉన్నారో, ఎవరు ఇబ్బందులో ఉన్నారో వారికి ఇవ్వడం అనేది మనం నేర్చుకోవాలి. మనం సాధారణంగా వచ్చే కానుకలన్నీ కూడా మనం దేనికి వాడతాం? కట్టుకునే కట్టడం కొరకు. కట్టుకునే కట్టడానికి కాదు మనం ఇచ్చేది. ఏముంది? మీ దశమ భాగంను దేవుని మందిరాన్ని తీసుకురండి. ఎందుకు? నా మందిరంలో ఆహారం ఉన్నట్టు, నా మందిరంలో ఆహారం ఉన్నట్టు. కనుక ప్రభు బిడ్డలమైనటువంటి మనం ఈ దాతృత్వం కలిగిన వారంగా ఉండాలని గమనిస్తున్నాం. కనుక దావీదు దాతృత్వం గలవాడై ప్రభువుని అడిగాడు, ప్రభువా, కైలావాసులను సంరక్షించడానికి ఫిలిష్తీయుల మీదకి వెళుదునా అని అంటే ప్రభు ఏమన్నాడు చదవండి.
యెహోవా, నీవు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేసి
తనకి చెప్పాడు. ప్రభు ఏకీభవించాడు. ప్రభువుకు ప్రేమ గలవాడు, ఆయన ప్రేమామయుడు. కనుక ఏమన్నాడు? వెళ్ళి ఫిలిష్తీయులను హతం చేసి కైలాను రక్షించమని చెప్పాడు.
కెయీలాను రక్షించమని.
ప్రభు చిత్తానుసారంగా వెళ్ళాడు. కనుక ఆ దాతృత్వం గలవాడు. జాగ్రత్త, ఆ దాతృత్వం శరీరానుసారమైనదిగా ఉండకూడదు. చాలాసార్లు మనం మన ఖర్చులు ఎవరికి పెడతామంటే మనకి ఇష్టలైన వాళ్ళకి పెడతాం, మన బంధువులైన వాళ్ళకి పెడతాం, మనకు అనుకూలమైన వాళ్ళకి పెడతాం. అలా రాయబడలే దేవుని వాక్యంలో. ఈ ఫారిన్ ఫండ్స్ వస్తున్నాయి, అవి ఎవరికి వస్తున్నాయంటే అందరికీ ఇమ్మంటారు. అనగా క్రైస్తవులకేం క్రైస్తవేతలకేం. వాళ్ళు మనల్ని అంటారు కానీ అమెరికా నుంచి డబ్బులు వస్తున్నాయని వాళ్ళకే ఎక్కువ వచ్చింది మనకంటే. కనుక దాతృత్వం ఏది మనవారని తనవారనిలే. ఇప్పుడు దేనికని కైలావాసుల మీద ప్రేమ కలిగింది దావీదుకు? వారు తనకు బంధువులని కాదు, తనకు ఆప్తులని కాదు, ఆయన ప్రేమను బట్టి వారికి ఇచ్చాడు. ఎలా తెలుసు? 10వ వచనం, 23వ అధ్యాయం 10వ వచనం.
అప్పుడు దావీదు, ఇశ్రాయేలుల దేవా యెహోవా, సౌలు కేయిలాకు వచ్చి నన్ను బట్టి పట్టణమును పాడు ఉద్దేశించుచున్నాడని.
కైలావాసులను ఆయన సంరక్షించాడు, ఫిలిష్తీయులను హతం చేశాడు. గనుక కైలావాసులు చాలా కృతజ్ఞులుగా ఉన్నారు, ఎంతో కృతజ్ఞులుగా ఉన్నారు. గనుక దావీదుతో వారు ఆప్తులుగా ఉన్నారు, సహవాసంగా ఉన్నారు. ఏం చెప్పుంటారు? అయ్యా నువ్వు మహానుభావుడు, నువ్వు మాకు దేవుడు వంటి వాడివి, మా కష్టంలో ఆదుకున్నావు, మా శ్రమలో ఆదుకున్నావు, మా దగ్గరే ఉండు, మా దగ్గరే పోషిస్తాం, మేమే కాపాడుతామని చెప్పి ఉంటారు. కానీ ఒక వర్తమానం వచ్చింది, ఏమని? కేయిలాకు సౌలు వస్తున్నాడు, దావీదును పట్టుకోవడానికి కేయిలాకు వస్తున్నాడు, కేయిలా కోటగోడల్లో ఉన్నాడు కనుక పట్టుకోవచ్చు అని చెప్పి వస్తున్నాడు. కొంతమంది జీఫీలు ఉండేవాడు, జీఫీలు. ఆ జీఫీలకి ఏం పని అంటే ఎంతసేపటికి సౌలు అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, మా కొండల్లో ఉన్నాడు, రాకూడదా అనేవాడు. వాళ్ళకి ఏం కీడు చేయలే. అలాగే మనకు కూడా శత్రువులు కొంతమంది ఉంటారు. వాళ్ళకు ఏదో విధంగా మన మీద పిచ్చురులు చెప్పడమే వారి ఇష్టం. వారికి ఏం పని అంటే ఏదో విధంగా నేను వాడికి ఏం చేయలేదు, ఎందుకు నా మీద అలాంటి ఖర్చు అని. వాళ్ళ బుద్ధి అది, వాళ్ళ నోరు అది, వాళ్ళ నోరు ఎలాగైనా ఇతరుల మీద కీడు చెప్పాలనే తలం. కనుక జీపీలు చెప్పారు, వస్తున్నాడు కైలాకు, కైలాకు వస్తున్నాడు. ఇప్పుడు దావీదు ఏం చేశాడు? బహుశా కైలావాసులు ఏం చెప్పుంటారు? అయ్యా సౌలు వస్తున్నాయట, సౌలు తన సైన్యంతో వస్తున్నాయంటే నువ్వు ఇక్కడే ఉండు నాయన, నువ్వు మా ఇళ్ళలోనే ఉండు, ఎందుకు వస్తాడో చూద్దాం, మేము అడ్డుపడతాం, మమ్మల్ని దయతో సంరక్షిస్తే, మమ్మల్ని కాపాడుతువే, అలాంటి వాటిని మేము పట్టిస్తామా? మేము పట్టియం, మేము మా ప్రాణాలకు మీ ప్రాణమన్నా ఇస్తాం అని అన్నారు. నమ్మవలసిందే కదా. ఇంత మేలు పొందిన వాళ్ళు ఇప్పుడు నా మేలు కీడు చేస్తారా? ఇంత మేలు పొందిన వారు ఇప్పుడు ఆయన పట్టిస్తారా? పట్టించరు. అయితే దావీదు ఏం చేస్తున్నాడు చదవండి.
కేయిలా జనులు నన్ను అతని చేతికి అప్పగించుదురా? నీ దాసుడనైన నాకు వినబడినట్లు.
కనుక దేవుణ్ణి అడుగుతున్నాడు ప్రభు చిత్తానుసారంగా. కైలావాసుల మీద నమ్మకం పెట్టుకోవడం లే, కైలావాసుల మీద ఉన్నటువంటి మన్నన చేత కైలా నన్ను సంరక్షిస్తా అన్నారు, నన్ను కాపాడుతా అన్నారు, కనుక ఈ విషయంలో ప్రార్థన చేయనక్కర్లేదు అనుకోలే. ప్రార్థన చేస్తున్నాడు ఏమని? దేవా యెహోవా, ఈ కైలావాసులను నేను రక్షించిన నీ సెలవు ప్రకారం వారికి సహాయం చేసిన, ఆ సహాయం ఎందుకు చేశాను? నీవు చెప్పావు కనుక చేశాను అంతే, వారి మీద ఉండే భ్రాంతి చేతి కాదు. ఇప్పుడు వారు నన్ను సంరక్షిస్తానంటున్నారు, మరి సౌలు వస్తున్నాడని విన్నాం, మరి సౌలు వచ్చేది నిజమేనా? కైలావాసులు నన్ను అప్పగిస్తారా అంటే ఆ ప్రార్థన కానీ వినుంటే కైలావాసులు ఏమన్నారు? ఏమండి మేమంత అన్యాయస్తులమా, మేమంత ద్రోహులమా, ఇంత మేలు చేసిన వారికి కీడు చేస్తామని ఎలాగ నమ్ముతారండి, మీరు అలా నమ్మొద్దండి అని అని ఉంటారు. కానీ దేవుణ్ణి అడగకుండా ఏ కార్యం చేసేవాడు కాదు. కైలావాసులు నన్ను పట్టిస్తారా అని అడిగితే ప్రభు ఏమన్నాడు?
నీ దాసుడనైన నాకు వినబడినట్లు సౌలు దిగివచ్చునా? ఇశ్రాయేలు దేవా.
యెహోవా, దయచేసి నీ దాసుడనైన నాకు దానిని తెలియజేయమని ప్రార్థింపగా,
ప్రభు చిత్తం లేకుండా ఏది కూడా ప్రార్థించేవాడు కాడు. ప్రభువును అడగకుండా, ప్రభు యొక్క అనుమతి లేకుండా ఏ కార్యం చేసేవాడు కాడు. కనుక ఇప్పుడు ప్రభువుని అడుగుతున్నాడు, ప్రభువా సౌలు వస్తాడా? వర్తమానం వచ్చింది, వర్తమానం తెచ్చినవాడు మంచోళ్లే, వాళ్ళు చెప్పారు సౌలు తన సైన్యంతో వస్తున్నాడని. దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభుని అడుగుతున్నాడు, ప్రభువా యెహోవా సౌలు కేలా మీదకి వస్తున్నాడా? కేలావాసులు నన్ను పట్టిస్తారా? చదవండి.
అతడు దిగి వచ్చునని యెహోవా సెలవిచ్చెను.
సౌలు వస్తున్నాడని చెప్పారు.
కేయిలా జనులు నన్ను నా జనులు సౌలు చేతికి అప్పగించుదురా
కేలా ప్రజలు నన్ను సౌలు చేతికి అప్పగిస్తారా?
అని దావీదు మరలా మనవి చేయగా,
మరలా మనవి చేశారు. కేలావాసుల వైపు నుండి మేము నీకు భద్రత ఇస్తాం, మీకు కాపుదలు ఇస్తాం, మేము మీ పక్షంగా ఉంటాం, మేము మా ప్రాణాలు ఇస్తామని చెప్పి ఉంటారు. అయితే అది కాదు నాకు కావచ్చు, నా ప్రభు యొక్క అనుమతి లేకుండా నేను ఏ మంచి అయినా ఏ చెడ్డైనా చేయను. కేలావాసుల పక్షంగా ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఫిలిష్తీయులతో యుద్ధం చేసేటప్పుడు ప్రభుని అడిగి వెళ్ళాడు. ఇప్పుడు మళ్ళీ కేలావాసులను పట్టిస్తారా అని అడుగుతున్నాడు. ఈ విషయంలో ప్రభుని అడిగితే ప్రభు ఏమన్నాడు?
యెహోవా వారు నిన్ను అప్పగించుదురని సెలవు.
వారు నిన్ను అప్పగిస్తున్నారు కనుక అక్కడి నుండి పారిపోయాడు. ప్రభు బిడ్డలమైన మనం, దేవుని సేవకులమైన మనం ప్రతి చిన్న విషయాన్ని ప్రభు యొక్క సన్నిధిలో విచారించకుండా చేయడం అనేది సరికాదు. ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించునన్నది.